జమ్మూ కాశ్మీర్లోని పహల్గంలో సామాన్యులపై ఉగ్రదాడిని ఖండిస్తున్నామని, ఈ ఘటనపై కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సమగ్ర విచారణ జరిపి ఉగ్రమూకలను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. వరంగల్ దయానంద్ కాలనీలో అవయవదాతల సంఘం రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ మల్లారెడ్డి అధ్యక్షతన జరిగిన నిరసన కార్యక్రమంలో డాక్టర్ పరికిపండ్ల అశోక్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా కాలనీవాసులు, స్థానికులు జెండాలు, కొవ్వొత్తులతో ప్రదర్శన జరిపి నిరసన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో colony president Meesala Prakash, Bharati charitable trust అధినేత డాక్టర్ ఆడేపు రాజేంద్ర ప్రసాద్, సామాజికవేత్త వారణాసి మోహన్, ఆరోగ్యమిత్ర స్వచ్ఛంద సంస్థ ప్రతినిధి సహజలతో పాటు కాలనీవాసులు తదితరులు పాల్గొన్నారు.
కాశ్మీర్లో జరిగిన ఉగ్రవాది దాడికి నిరసనగా ఈరోజు దయానంద కాలనీ వారి ఆధ్వర్యంలో మల్లారెడ్డి గారి సారథ్యంలో నిరసన ర్యాలీ నిర్వహించడం జరుగుతూ ఉంది. ఇక్కడ ఉన్నటువంటి భారతీయులు, హిందువులందరూ కూడా ఒకటే కోరుతూ ఉన్నారు, ఏంటంటే పిరికి పందాలారా, ఇటువంటి చర్యలను మేము ఇంకొకసారి సహించము, మీ ధైర్యం ఉంటే మా ముందుకు రండి అని తెలియజేస్తూ వారి ఆత్మకు శాంతి కలగాలని కోరుతూ దయానంద కాలనీ వాసుల పక్షాన నిరసన ర్యాలీ తెలియజేస్తున్నాం.
నిన్నటి రోజున కాశ్మీర్లో పుల్వామా ప్రాంతంలో జరిగినటువంటి ఉగ్రవాదుల దాడికి మేము నిరసనగా ఈ రోజు మేము మరి అక్కడ చనిపోయినటువంటి వారికి నివాళులు అర్పిస్తూ వారి ఆత్మకు శాంతి కలగాలని కోరుకుంటూ ఈ ఉగ్రవాదుల దాడిని దాడిని ఖండిస్తున్నాం. ఈ వరంగల్ జిల్లాలోని దయానంద కాలనీలో ఇక్కడ ఉన్నటువంటి ప్రముఖులతోటి ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ఈ నిరసనను అందరూ ఈ ఇలాంటి దాడిని అందరూ ఖండించాలని ముక్తకంఠంగా కోరుతున్నాం. Thank you.